శివరాత్రి రోజు ఒక్క నలభై నిమిషాల సమయాన్ని గడపగలిగితే కనుక శివరాత్రి మొత్తం చేసిన పుణ్యం మీకు వచ్చి తీరుతుంది. అపురూపమైన నలభై నిమిషాల సమయం అది. దాన్నే లింగోద్భవ కాలం అంటారు. సామాన్యంగా అది పన్నెండు గంటలకి అటు ఇటుగా వస్తుందన్నమాట లింగోద్భవ కాలం. ఈ సంవత్సరం లింగోద్భవ కాలం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాం. ఆ కాలాన్ని చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. అది రెండు డేట్ల మధ్యలో ఉంటుంది. అంటే శివరాత్రి రోజు అర్ధరాత్రికి మొదలుపెట్టి కదా, అందుకని రెండు, మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం అయితే రెండు డేట్ల మధ్యలో ఉంటుంది. అందుకని ఆ డేట్లు ఏఎంలు పిఎంలు జాగ్రత్తగా చూసుకోండి. ఆ లింగోద్భవ కాలంలో పరమేశ్వరుణ్ణి అర్చించగలిగితే శివరాత్రి మొత్తం చేసిన ఫలితం వచ్చేస్తుంది మీకు. ఏమిటి ఇంతకీ లింగోద్భవ కాలం అంటే మనకి తెలుసు కదా, ఒకసారి బ్రహ్మగారికి విష్ణుమూర్తికి సృష్టికి సంబంధించి ఒక వాగ్వివాదం వచ్చి నేనే గొప్ప అంటే నేనే గొప్ప అనుకున్నారు. అప్పుడు ప్రళయం వచ్చే పరిస్థితి ఏర్పడితే పరమేశ్వరుడు జ్యోతిస్తంభ స్వరూపంలో దర్శనమిచ్చి వాళ్ళిద్దరి మధ్య వచ్చిన సమస్యని పరిష్కరించాడు అని పురాణంలో ఒక కథ ఉంది, తెలుసు కదా. అది జరిగిందే అరుణాచలం. ఆ జ్యోతిర్లింగాన్నే మన అరుణగిరి అని చెప్తారు.